ఈ రెండు పేర్లు ఉన్నాయి కదా బైబిల్లో.
నేను అదే అంటున్నా, అటైనా ఉండు ఇటైనా ఉండు, ఆ మధ్యలో ఉండొద్దు.
ఆ రెండు ఆ రెండు ఉన్నాయి కదండి బైబిల్లో అని అంటున్నాను.
బైబిల్లో ఉన్నాయి, నేను కాదనలే. బైబిల్లో ఉన్న పెట్టుకునేదానికి కూడా ఒక అర్థం ఉంటుంది కదా. మా ప్రాంతంలో ఒక పేరు పెట్టుకున్నారు అప్పట్లో, శామ్యూల్ రాజు అని. శామ్యూల్ రాజు అంట. సమూయేలు సొలొమోను రాజు అంటే మర్యాద ఉంటుంది. శామ్యూల్ ప్రవక్త, ఆయనకి ఏం తగిలిచ్చారు? రాజును తగిలిచ్చారు.
అలా చాలా పేర్లు.
ఇప్పుడు భార్య భర్తలు వచ్చారు, బాప్తిజం తీసుకున్నారు. ఆయనకు అబ్రహాం అని పేరు పెట్టారు. ఈవిడికి ఏం పేరు పెట్టాలి?
సారా
లూదియ అని పెట్టారు. అంటే మీకు అర్థమవుతుందా అర్థం కాలేదని నాకు అనుమానం. ఇప్పుడు అబ్రహాం పెట్టావు, అబ్రహాం భార్య పేరు షారా, మర్యాదగా ఉంటుంది. లూదియ అని పెడితే ఏం సంబంధం ఇద్దరికి?
అంటే బిఫోర్ మ్యారేజ్ ముందే ఉంటాయి కదండి పేర్లు.
మ్యారేజ్ తర్వాత పెట్టారు. ఇలా ఏంటంటే పేరు పెట్టుకునే దాంట్లో కూడా ఒక అర్థం ఉండాలి కదా అంటున్నా. ఎవరో ఒక పాపకి పేరు పెట్టాడు ఒక ఆయన, కరెం హప్పు. ఎవరి పేరు అది? కరెం హప్పు.
యోబు
యుమీమా, కెజియా, కరెం హప్పు. ఎవరు వాళ్ళు?
యోబు కుమారుడు.
యోబు కుమార్తెలు. చూసారా, కరెం హప్పు అంటే మీకు కూడా తెలియలే. ఈ పేరు పెట్టాడు ఎందుకంటే ఇలా తీసాడు, అది వచ్చింది పెట్టాడు. ఈ పాప అక్కడికి వెళ్తే స్కూల్కి కరివేపాకు పప్పు అంటున్నారంట, కందిపప్పు అంటున్నారంట. ఆ పాప రోజు ఏడవడం ఇంటికి వచ్చి, నాకెందుకు ఈ పేరు పెట్టావని. పేరు పెట్టుకోండి, బైబిల్ ఉన్న పేర్లు మంచిదే, ఆ ముచ్చటుంటే పెట్టుకునేప్పుడు కొంచెం కామన్ సెన్స్ అంటారు, ఇది ఎలా రీసౌండ్ అవుతుంది బయట కదా. ఇప్పుడు కరెం హప్పు అని అంటే మీకే తెలియదు ఆ పేరు ఎక్కడుందో తెలియలే, చాలా మంది తెలియదు అది. ఇంత నిగూఢంగా ఉన్న పేరు దానికి ఏ మేరీనో మార్తానో పెట్టుకోవచ్చు కదా, ఏ కొత్తగా ట్రై చేయాలన్నా.